Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో పిల్లల్ని తీసుకొని బయటకైతే వచ్చానమాట. ఎక్కడికి రా? స్పెన్సర్స్కి అయితే వెళ్తూ ఉన్నాము, ఫ్రూట్స్ అవి కొనుక్కుందాం అని చెప్పి. రండి మీరు కూడా. నువ్వు కనిపించట్లేదురా విష్ణు, ఎందుకు అలా పెట్టావు ఫేస్?
ఏం లేదు.
ఏం లేదా? ఏం లేకపోతే ఎందుకు అలా పెట్టావు? కుక్కలుంటే ఏం చేస్తారా? అక్కడి నుంచి వెళ్ళిపోతారా? ఇప్పుడే ఎవరో కాపాడుతానమ్మా అన్నారు.
అన్నయ్య చెప్పాడు అక్కడి నుంచి వెళ్ళిపోవడం అంటే వెళ్ళిపోతాం. చూసారా
నువ్వు అన్నావురా ఇందాకలా, అమ్మ నీకెందుకు నేను కాపాడుతాను పదా అని.
అంత మాత్రం
కొత్తిల్లా
హర్షిత్ అనేవాడు.
ఎవరిది?
హర్షిత్
హర్షిత్ వాళ్ళు ఇక్కడ చేరారా? పదండి. ఇంకా మామిడి పళ్ళు తీసుకుందాం అని చెప్పేసి ఇదిగోండి స్పెన్సర్స్ దగ్గర బయట అమ్ముతారనమాట. అసలు ఏం బాగాలేవండి పళ్ళు మాత్రం, అసలు చాలా పుల్లగా ఉంటున్నాయి అయితే, లేదా చప్పగా ఉంటున్నాయి తప్ప అసలు ఆ మామిడి పండు టేస్ట్ ఈ సంవత్సరం అస్సలు నేను ఆస్వాదించలేకపోయాను. చాలా బాధేస్తూ ఉంది. మామూలుగా మామిడి పండు తినగానే ఆ స్వీట్గా అసలు ఎంత కమ్మగా ఉంటుందో మామిడి పండు. అసలు ఏంటో ఈ సంవత్సరం ఒక్క మంచి మామిడి పండు కూడా తినలేదు నిన్నైతే. కానీ తప్పదు కదా, ఇంక ఇష్టంతో అలా కొంటున్నాను. ఒక డజన్ అయితే తీసుకున్నాను. ఇంకా అవి తీసేసుకొని మళ్ళీ స్పెన్సర్స్లోకి అయితే వెళ్ళాను. స్పెన్సర్స్లో ఏంటంటే కేజీ లెక్కన అమ్ముతున్నారు అనమాట మామిడి పళ్ళు. బయట అయితే ఇంక ఇట్లా ఆ డజన్ లెక్క అమ్ముతున్నారు. సరేనా, ఓ డజన్ తీసుకున్నాను. రే అవి చాలా స్పైసీగా ఉంటాయి కదరా,
స్పైసీ ఉండదు అసలు, కారంగా ఉండదమ్మా అది.
ఎందుకురా?
అలా ఉంటుంది,
ఆ స్పైసీ నోట్లో ఉంటుంది.
అది స్వీట్గా ఉంటుందమ్మా.
ఏంటో స్వీట్గా ఉంటుందా? మరి దాని మీద ఎందుకు చిల్లీ బొమ్మ వేశారు?
అది ఆడికి తెలియదు.
చాలు నాన్న, ఎక్కువ వద్దు, pasta చేస్తాను ఇంటికి వెళ్ళాక. జస్ట్ మ్యారీ డాడీ అయితే అడిగాడు రా. అగో ఇదో కాకపోతే ఇంత పెద్దది, మనకి బిస్కెట్లు ఎక్కువ కదమ్మా.
అమ్మ అంత ప్యాకెట్ అమ్మ అమ్మ వచ్చింది డైజెస్ట్ మరి ఇంకేదన్నా అమ్మ ఇచ్చినావా?
చిన్నవి చూడు, చిన్న ప్యాకెట్.
అమ్మ
ఇదో ఇదో తల తీరా
ఎక్కడమ్మా అది?
అమ్మ అమ్మ వారియర్ తీసుకోవచ్చు కదా.
న్యూట్రీ చాయిస్.
చాయిసా?
నువ్వు ఓరియో తీసుకోవచ్చు కదా, బాగుంటుంది.
ఒరియో వద్దమ్మా, న్యూట్రీ చాయిస్ కాదురా, డైజెస్టివ్ మ్యారీ అడిగినా.
ఇంకా స్పెన్సర్స్కి అయితే వచ్చేసామండి. వచ్చేసి కావాల్సినవన్నీ తీసుకుంటా ఉన్నాం అనమాట. మా వారు ఏంటంటే ఇక్కడ డైజెస్టివ్ మ్యారీ కానీ ఇట్లా న్యూట్రీలైట్ కానీ బిస్కెట్స్ అయితే లైట్గా తింటారు ఎప్పుడైనా టీ తాగేటప్పుడు, కాఫీ తాగేటప్పుడు. ఇంకా పెద్ద ప్యాకెట్ తీసుకుంటానంటే అమ్మ అది మాత్రం తీసుకోకమ్మా అని అంటున్నారు. ఎందుకంటే ఆ బిస్కెట్లు మళ్ళీ పిల్లలకే ఇస్తారు, అయ్యే తినండి రా, ఇంకా బయట నుంచి ఏం తీసుకోవచ్చుకోవద్దు అని చెప్తారనమాట. మళ్ళీ తిప్పి తిప్పి ఆ బిస్కెట్లు మాకే పెడతారని చెప్పి మా పిల్లలు పెద్ద ప్యాకెట్ వద్దమ్మా, డాడీ వరకు చిన్న ప్యాకెట్ తీసుకో అని చెప్పి చిన్న ప్యాకెట్ తీసుకొని ఇచ్చారు లక్కీ అయితే. సరే అని ఇంకా ఓట్స్ మా వారు ఎక్కువగా ఈ మధ్య ఓట్స్ ఆ తర్వాత కార్న్ఫ్లెక్స్ అవి తింటున్నారనమాట ఉదయం పూట టిఫిన్లోకి. నాకైతే అలాంటివి ఎక్కువలేండి, కానీ ఇంక మా ఆయన కోసం అని కార్న్ఫ్లెక్స్ అవి పెద్ద ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా బయటకు వచ్చేసి ఐస్ క్రీమ్ ఉంటే, ఇంకా ఐస్ క్రీమ్ ఉంటే పిల్లలు ఒప్పుకోరు కదా, సరే అని చెప్పేసి ముగ్గురం మిక్స్డ్ ఐస్ క్రీమ్ అయితే ఒకటి తీసుకున్నాం, వెనీలా బటర్ స్కాచ్ రెండు మిక్సింగ్ ఉండేది తీసుకొని తినేసి ఇంటికి వచ్చేసాం. ఇంకా మామిడి పళ్ళు అయితేనండి అసలు ఏదో కొంచెం కలర్ బాగుంది కదా బాగుంటాయేమో పళ్ళు అనుకున్నాను, కానీ అస్సలు ఏం బాగాలేవు, చాలా పుల్లగా ఉన్నాయన్నమాట. చాలా బాధ వేసింది నాకు. అన్ని దగ్గర లాస్ట్ టైం తెచ్చుకున్నవి అలాగే ఉన్నాయి. అసలు ఏంటో ఎందుకు అలా ఉంటున్నాయో పళ్ళు నాకైతే అర్థం కావట్లేదు. అస్సలు ఈ సంవత్సరం ఒక్క పండు కూడా మంచిది తినలేదండి నేనైతే, నిజంగా చెప్తున్నాను. ఇంకా తెచ్చినవన్నీ కూడా ఇంకా బాక్సుల్లో అయితే పెట్టేస్తూ ఉన్నాను. నన్ను ఈ మిల్టన్ బాక్సులు ఎక్కడ కొన్నారక్క అని అడిగారు. యాక్చువల్గా ఇవి టూ వచ్చాయన్నమాట. ఇవి మా వారికి వాళ్ళ స్టూడెంట్స్ ఎవరో గిఫ్ట్ ఇచ్చారండి, 10th వాళ్ళు ఫేర్వెల్ అప్పుడు అనుకుంటా, మరేమో అప్పుడు ఎప్పుడో ఇచ్చారు బహుశా. కొనినవైతే కాదు, బాగున్నాయి, చాలా బాగున్నాయి రెండు అనమాట. ఇంకా సరే అని చెప్పేసి పిల్లల కోసం చిన్న ప్యాకెట్స్ తీసుకున్నాను కార్న్ఫ్లెక్స్, చాకోస్. ఎందుకంటే అయితే చాలా పెద్ద ప్యాకెట్స్ ఉన్నాయి, లేదంటే ఇలా ఇలా విడివిడిగా చిన్న చిన్న ప్యాకెట్స్ ఉన్నాయి. సరే అని చెప్పేసి నేను చిన్న చిన్న ప్యాకెట్సే తీసుకున్నాను. చాకోస్ ఎక్కువ తిన్నా కూడా కఫం చేస్తుంది ఎందుకులే అని చెప్పేసి. మామూలుగా అయితే ఆన్లైన్లో రాగి చాకోస్ ఉంటాయన్నమాట, ఎక్కువగా భవానీ శ్రావణి ఆర్డర్ పెడతా ఉంటారు పిల్లల కోసం. అవి ఆర్డర్ చేస్తానులే అమ్మా అని చెప్పేసి ప్రస్తుతానికి కావాల్సిన వరకు తెచ్చుకున్నాను అనమాట. కార్న్ఫ్లెక్స్ అన్ని బాక్సుల్లో పెట్టేసి మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఎందుకంటే అవి హనీ కార్న్ఫ్లెక్స్ అనమాట, చీమలు పట్టేస్తాయి అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసా కొన్ని బయట పెట్టి. ఇంకా తర్వాత ఈవినింగ్ స్నాక్ అయితే pasta చేస్తున్నాను. బయట సడన్గా క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయిందండి, పవర్ కట్ అయిపోయింది. ఇంకా మామయ్యకేమో అంటే ఇంకా చల్లగా ఉంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, సరే అని పిల్లల కోసం అయితే pasta చేస్తున్నాను. pasta మామయ్య తినరు, చీజు అలాంటివి మామయ్య తినరు అనమాట. అందుకని సింపుల్గా అయిపోద్ది. బజ్జీలు అయితే ఇష్టము. అయితే ఎప్పుడు రెగ్యులర్గా క్యాప్సికమ్ బజ్జీలు, మిరపకాయ బజ్జీలే కదా, ఇవాళ ఏంటంటే mixed bajji అనమాట.
ఇది బజ్జీ అనొచ్చు లేదా పకోడీ అని కూడా అనుకోవచ్చు. అన్ని వెజిటేబుల్స్ అండి. ఇదిగోండి క్యాప్సికము, పచ్చిమిరపకాయలు, బంగాళదుంపలు, తర్వాత ఆనియన్స్, కరివేపాకు, ఇట్లా అన్ని వెజిటేబుల్స్ని శనగపిండిలో కలిపేసి బజ్జీలాగా పకోడీలాగా వేసేస్తానమాట. ఇంకా పిండిలో కూడా ఏం వేయలేదు, శనగపిండి తీసుకున్నాను, సాల్టు, చిటికెడు వంట సోడా, ఒక స్పూను వాము, అంతే. మామూలుగా మనం ఆనియన్ పకోడీలో అన్నీ వేస్తాం కదా, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు వేస్తాము, జీలకర్ర పొడి అట్లా వేస్తాము. కాకపోతే నేను అసలు అవన్నీ ఏం వేయకుండా ఇలా సింపుల్గా చేసేసాను. కారానికి బదులుగా ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, ఒక 10 పచ్చిమిర్చి వేసాను. ఎందుకంటే మామయ్యకి చాలా ఇష్టం పచ్చిమిరపకాయలు. ఇంకొన్ని వేయమ్మా ఇంకొన్ని వేయమ్మా అంటారు. మామూలు కూరల్లో కూడా అంతే, పైన పచ్చిమిర్చి వేయించుకొని తింటారు. అందుకని దాదాపు ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక చిన్నవి ఒక 2 పొటాటోస్ తీసుకున్నాను. ఒక హాఫ్ క్యాప్సికమ్ అందులో అంటే pasta లో వేయడానికి కొంచెం ఉంచేసాను, ఇంకొంచెం ఏమో క్యాప్సికమ్ అందులో వేసాను, ఒక ఆనియన్ వేసుకున్నాను, అంతే. ఇంకొంచెం కరివేపాకు, ఉప్పు, చిటికెడు వంట సోడా, వాము అన్నీ వేసేసి ఇదిగోండి ఇలా మిక్స్ చేసేస్తున్నా. మరీ లూజ్గా కాదు, అలానే మరీ టైట్గా కాకుండా కొంచెం జారుడుగా కనుక కలుపుకుంటే నిజంగా అండి చాలా బాగున్నాయి తెలుసా. అంటే పచ్చిమిర్చి ఎక్కువ వేయడం వల్ల అనుకుంటా, ప్రతి బయటికి తినేటప్పుడు ఆ ఉల్లిపాయతో పాటు పచ్చిమిర్చి, బంగాళదుంపతో పాటు పచ్చిమిర్చి అలా తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంది. ఎప్పుడైనా నేను పప్పుచారు అలాంటివి చేసినప్పుడు, అంటే సాటర్డే పూట అట్లా నాన్ వెజ్ తినం కదా, సో అలాంటప్పుడు ఇలా ఈ పకోడీ అయితే వేస్తాను. అంటే క్యాబేజ్ కానీ కాలీఫ్లవర్ కానీ లేదనుకోండి అప్పుడు ఇలా చేస్తానన్నమాట. సో ఏంటంటే ఇంకా అది కొంచెం పక్కన పెట్టాను. ఇదిగోండి బట్టలు తీద్దామని మేడ మీదకి అయితే వచ్చానమాట. ఈ లోపలైతే తీసేశారు. చూడండి అసలు ఎలా అంటే గాలి చాలా ఇసురుగా కొడుతుంది అనమాట. మొత్తం అన్నీ కూడా ఊగిపోతూ ఉన్నాయి. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు మేడ మీదకి వచ్చి. చూడండి అసలు మేఘాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిందని అయితే అర్థమైంది, కానీ చల్లబడిపోతే చల్లబడిపోతుందండి, లేదంటే ఎంత ఉక్కబెడుతుందంటే అసలు చెమట్లు వంట చేయలేకపోతున్నాను, చెమట్లు కారిపోతున్నాయి. వర్షం పడినంతసేపు బాగానే ఉంటుంది, వర్షం ఒక్కసారి ఆగిపోయిందంటే మళ్ళీ ఇంకా చెమట్లే చెమట్లు అనమాట. సో ఇంకా అలా వర్షం పడుతూ ఉంది కదా, ఇంక సరే అని మళ్ళీ ఇంక లోపలికైతే వచ్చేసి ఇదిగోండి pasta అయితే ఇంకా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకొని pasta చేసుకోవాలి. సో పాలు స్టవ్ మీద పెట్టాను, పాలు మరగడానికి కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పి. కానీ పాలు మాత్రం బాగా మరగాలండి pasta కి, అప్పుడే బాగుంటుంది. పాల వాసన వస్తే తినలే, అంటే నాలాగే పాలు ఎక్కువ ఇష్టపడని వాళ్ళకి పాలతో ఏ ఐటమ్ అయినా చేయాలి అంటే పాలు మాత్రం బాగా మరిగించండి. అలానే అందులో వాటర్ వేయకుండా మరిగిస్తే పాలు ఇంకిపోతాయి. కాబట్టి ఒక హాఫ్ లీటర్ పాలల్లో పావు లీటర్ వాటర్ వేసి కనీసం ఒక 15 మినిట్స్ కనుక మరిగించారనుకోండి, ఆ వాటర్ అంతా ఆవిరైపోతాయి అన్నమాట. అప్పుడు మీకు హాఫ్ లీటర్ పాలు బాగా మరుగుతాయి, ప్లస్ చిక్కగా ఉంటాయి. అది నేను ఎప్పుడు అలాగే చేస్తాను.
చాలామంది పాలల్లో నీళ్ళు వేస్తే అన్ని నీళ్ళు ఎందుకు వేస్తున్నావు అని కంగారు పడతారు. ఎందుకంటే ఆ వాటర్ వేసినప్పుడు ఎక్కువసేపు మరిగించారనుకోండి ఆ నీళ్ళన్నీ ఆవిరైపోతాయి అన్నమాట. సో తెలిసే ఉంటుందిలేండి చాలామందికి, సో తెలియని వాళ్ళ కోసం చెప్పాను అంతే. ఆ తర్వాత ఆ pasta కోసం ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. బటర్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే మర్చిపోయాను. ఆయిల్ వేసుకొని అందులో వెల్లుల్లిపాయలు ఒక 5-6 రెబ్బల్ని దంచుకొని వేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూను గోధుమ పిండి అయితే వేసుకున్నాను. వేసేసుకొని ఇదిగోండి ఇలా సిమ్లో పెట్టి బాగా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఇలాగా వైట్ సాస్ అయితే మనం చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి వైట్ సాస్ అనేది. పాలను బాగా మరిగించి చేస్తాం కదా. సో ఒక స్పూను గోధుమ పిండికి హాఫ్ లీటర్ పాలు అయితే బాగుంటుందండి. అంతకన్నా ఎక్కువ వేసినా మళ్ళీ చాలా థిక్గా అయిపోద్ది, పేస్ట్ లాగా ఉంటుంది అనమాట. అందుకే మనకి క్రీమీ క్రీమీగా ఉండాలి కానీ పేస్ట్ లాగా ఉంటే బాగోదు కదా. సో అదైతే నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. అందులో 3 క్యూబ్స్ చీజ్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసాను. చీజ్ మీ ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత క్యాప్సికమ్ కూడా అందులోనే డైరెక్ట్గా వేసేసాను. ఇంకా ఎక్కువ వెజిటేబుల్స్ అనుకోండి సపరేట్గా ఫ్రై చేసి వేసుకోవచ్చు, కానీ క్యాప్సికమ్ ఒక్కటే కాబట్టి నేను అందులో అలా వేసేసాను అనమాట. సో అదైతే సిమ్లో పెట్టాను. ఆ వైట్ సాస్ బాగా చిక్కగా అవ్వాలి. ఆ తర్వాత మనం ఉడికించుకున్న pasta వేసుకోవచ్చు. ఇంక ఇక్కడేమో నూనె మరిగిపోయింది. ఏం చేశానంటే చిన్న ఆయిల్ కడాయి పెట్టాను. ఆ తర్వాత చిన్న దాంట్లో కలిపాను అనమాట. అంటే కొంచెమే కదా మామయ్య కోసమే కదా అని. కానీ మా పిల్లలు కూడా చాలా బాగుందమ్మా ఫ్రెంచ్ ఫ్రైస్లా ఉన్నాయి అంటే మధ్య మధ్యలో మనం క్యాప్సికము పొటాటో వేసాం కదా, బజ్జీ చాలా బాగుందమ్మా అని చెప్పేసి వాళ్ళు ఈ వైట్ సాస్లో అద్దుకొని తిన్నారనమాట. యాక్చువల్గా బజ్జీలు మామయ్యకి ఒక్కళ్ళ కోసం వేసాను కానీ సరిపోలేదు చెప్పాలంటే బజ్జీలు. ఇంక మళ్ళీ వేద్దామంటే ఇప్పుడు ఏం వేస్తాం అలా చీకట్లో అని కామ్గా అయిపోయాను అనమాట. దాన్నే అలా అడ్జస్ట్ చేసుకుని తినేసాం. pasta తినండిరా మీరు అని చెప్పి పిల్లలకి ఎక్కువ pasta పెట్టేశాను. అస్సలు మామయ్య తినరు pasta, ఎప్పుడైనా టేస్ట్ చేయమంటే చేస్తారేమో కానీ ఎక్కువ అయితే తినరు అనమాట. ఇదిగోండి ఇలా బజ్జీలు అయితే ఇలా వచ్చాయండి. నిజంగా చాలా బాగున్నాయి. ఇంకెలాగో వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఎక్కువగా బజ్జీలు చేసుకుంటూ ఉంటారు కదా, ఇలా ట్రై చేయండి. ఉల్లిపాయ, బంగాళదుంప, క్యాప్సికము, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇంకా మీరు వేసుకోవాలి అనుకుంటే క్యారెట్ వేసుకోండి, కాలీఫ్లవర్ వేసుకోండి, క్యాబేజ్ వేసుకోండి, అవన్నీ బాగుంటాయి బజ్జీలో వెజిటేబుల్స్. అలా ఇంకా తోటకూరతో కూడా బజ్జీలు చాలా బాగుంటాయండి. తోటకూర పకోడీ అంటాం కదా, సో అవి చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తానులేండి. తర్వాత ఆ ఉడికించుకున్న pasta వేసేసి లాస్ట్లో చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి, అలాగే సాల్ట్ వేసాను. మీరు కారం వేస్తున్నారు కదా, పాలు విరిగిపోవా అని అడిగారు ఇది వరకు ఒకసారి. ఏం విరగవండి, ఇదిగోండి చూస్తున్నారు కదా, ఏం విరగవు అనమాట.
కానీ సాల్ట్ వేస్తే విరుగుతుందేమో అని చెప్పి సాల్ట్ మాత్రం లాస్ట్లో వేస్తాను. సో ఫైనల్గా pasta ఫస్ట్ పిల్లలకి పెట్టేశాను. ఇంకా బజ్జీలు కూడా అయిపోయాయి. ఇంకెళ్ళి మామయ్యకి అయితే ఇచ్చేయాలన్నమాట. జస్ట్ మీకు చూపిద్దాము ఎలా వచ్చాయని చెప్పి చూపిస్తూ ఉన్నాను. పవర్ పోయింది, అలాగా ఫ్లాష్ లైట్ ఆన్ చేసి వీడియో తీస్తున్నాను. ఇప్పుడు యాక్చువల్గా టైం 4, 4:30 అయ్యి ఉంటుంది అంతే, 4 అయ్యిందేమో బహుశా. కానీ 4 o'clockకి చీకటిగా అయిపోయింది, ఎందుకంటే వర్షం పడుతుంది కదా బయట, అందుకని చెప్పి. సో ఇంక ఇక్కడైతే మేము ఎంచక్కా బజ్జీలు తినేసాము, చాలా బాగా వచ్చాయండి. ట్రై చేయండి మీరు కూడా, ఇలా mixed bajji అంటాము, పకోడీ అంటాము, మీ ఇష్టం ఏదో ఒకటి అనండి. ఆ తర్వాత ఇంకా పవర్ వచ్చింది. ఇంకా మా పిల్లలకి వాళ్ళ ఫ్రెండ్ రిషిత్ కాదు పేరు మర్చిపోయాను, హర్షిత్ అనమాట తన పేరు. తను ఇంకా లూడో ఆడదామా ఆంటీ అని చెప్పేసి కూర్చున్నారు. నాకేమో అసలు లూడో రాదండి, కానీ ఇంకేదో ఆడదాంలే అని చెప్పేసి కూర్చున్నా. అదేంటో ఇంత వయసు వచ్చింది కానీ నాకు లూడో రాదు. మా పిల్లలు భలే ఆడతారు. మా పిల్లలు వాళ్ళ డాడీ ఇంకా అలా ఫోన్లో ఆడతారనమాట కూర్చొని. అసలు నాకు అది ఎలా కాయలు కదపాలి ఉంటుంది కదా, అవి ఆ డైస్ వేసిన తర్వాత కాయలు కదపాలి కదా, నాకు అసలు రాదనమాట. మా పిల్లలు ఏమో నీకు ఎందుకమ్మా మేము నేర్పిస్తాం కదా అని చెప్పేసి అంటారు, కానీ నాకైతే మాత్రం ఇప్పటికీ ఎంత అర్థం చేసుకుందాం అన్నా కానీ నాకు ఎందుకు ఆ గేమ్ మాత్రం రాదు. కానీ మా పిల్లలు మాత్రం వాళ్ళ డాడీతో ఎంచక్కా ఆడతారు, ఖాళీ దొరికినప్పుడల్లా లూడో ఆడుకుంటూ ఉంటారు వీళ్ళైతే. సో ఇంకా ఆ తర్వాత పవర్ కట్స్ అయితే చాలాసేపు అలాగ తీస్తూనే ఉన్నారండి. అందుకే ఇంకా ఆ తర్వాత వీడియో అయితే నేనేం తీయలేకపోయాను. నైట్ రెసిపీస్ కూడా మీతో షేర్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా అవ్వలేదన్నమాట. సో ఇంకా అలా ఇంకా వ్లాగ్ అయితే చిన్నదే ఇవాళ. సో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను ఇక్కడితోటి. సో ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.